మానసిక దివ్యాంగుల ప్రత్యేక ఆశ్రమం పాస్ మనోవికాస్ పాఠశాలను సందర్శించి మానసిక దివ్యాంగుల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపాల్సిన అవసరం ఉందని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని అన్నారు. డయేరియాతో రొయ్య ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పదహారు మంది బాధితులు డయేరియాతో రొయ్య ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇద్దరు మృతి చెందారు. మానసిక దివ్యాంగుల చికిత్స పొందుతూ ఉన్న నేపథ్యంలో ఎమ్మెల్యే పులివర్తి నాని బుధవారం మానసిక దివ్యాంగుల ప్రత్యేక ఆశ్రమం పాస్ మనోవికాస్ పాఠశాలను తనిఖీ నిర్వహించారు. క్షుణ్ణంగా పరిశీలించిన అనంతరం ఎమ్మెల్యే దివ్యాంగులకు సేవ చేయడం ఎంతో గొప్ప విషయమని, అప్పుడే డయేరియాతో ఇద్దరు మృతి చెందడం తీవ్రం కలిచివేసిందని తెలిపారు. ఈ పరిస్థితికి కారణాలను అడిగి తెలుసుకున్నారు. డయేరియా లక్షణాలు బయటపడిన వెంటనే ఆసుపత్రికి తరలించామని, ఇద్దరి పరిస్థితి విషమించి మృతి చెందగా మిగిలిన వారు ఆరోగ్యం నిలకడగా ఉందని, వారికి స్పెషలిస్ట్ డాక్టర్ల ద్వారా ప్రత్యేక చికిత్స అందిస్తున్నారని ఎమ్మెల్యేకి అధికారులు తెలిపారు. మానసిక దివ్యాంగుల ప్రత్యేక ఆశ్రమం పాస్ మనోవికాస్ పాఠశాల కేంద్రంలో ఆరు సంవత్సరాల నుండి నలభై ఐదు సంవత్సరాలలోపు వయసు గల డెబ్బై రెండు మంది ఆశ్రమం పొందుతున్నారని వివరించారు. అనారోగ్యానికి గురైన వారికి మెరుగైన వైద్యం అందించేలా చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే అధికారులను ఆదేశించారు. ఆశ్రమంలో త్రాగునీరు, వంటగదిని, పరిసరాలను పరిశీలించారు. ఆశ్రమంలో ఎప్పటికప్పుడు బ్లీచింగ్తో శుభ్రపరిచి స్వచ్ఛమైన నీరు, పరిశుభ్రమైన ఆహారం వారికి అందించాలని ఆశ్రమ సిబ్బందికి తెలిపారు. ఆశ్రమంలోని ఇతర పిల్లలకు డయేరియా బారిన పడకుండా వైద్య సిబ్బంది ప్రత్యేక మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి వైద్యులు అందుబాటులో ఉండేలా చూసుకోవాలని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఏమాత్రం చిన్నపాటి రోగ లక్షణాలు కనపడిన వెంటనే వైద్యులను సంప్రదించాలని అన్నారు. ఆహార పదార్థాలను శుభ్రంగా ఉంచాలని, మానసిక కేంద్ర పరిసరాలను ఎప్పటికప్పుడు శుభ్రపరచాలని అన్నారు. నీటి ట్యాంకులను బ్లీచింగ్తో శుభ్రపరిచి క్లోరినేషన్ చేయాలని అన్నారు. వంట పాత్రలను శుభ్రం చేయాలని అన్నారు. మానసిక వికలాంగుల కేంద్రంలో ఉండే అందరికీ వైద్య పరీక్షలు ఎప్పటికప్పుడు నిర్వహించాలని ఆశ్రమ నిర్వాహకులను ఎమ్మెల్యే కోరారు.
నిన్న జరిగిన సంఘటన దురదృష్టం. మొన్న నిన్న నాకు హాస్పిటల్కి పోయి నేను లేకపోయా. అధికారుల దృష్టికి అందరూ కూడా తీసుకుని వచ్చాం. కలెక్టర్ గారు కానీ, డిఎల్పీ మేడం గారు కానీ, స్థానిక అధికారులందరూ కూడా స్పందించి ఇమీడియట్గా దాన్ని కూడా action తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పాస్ ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా మంచి వ్యక్తులే. ఎందుకంటే అటువంటి వ్యక్తుల్ని లోపల ఉన్న వాళ్ళని చూసే దాన్ని బట్టి చూస్తే వాళ్ళు మంచి ఇదిగా ఉంది. ఇక్కడ స్థానికుల యొక్క విన్నపం, అదేవిధంగా పాస్కు సంబంధించిన వాళ్ళ యొక్క విన్నపం ఏమంటే, వాళ్ళకి ఎక్కడైనా స్థలం ఇప్పిస్తే మేము కన్స్ట్రక్షన్ చేసుకుంటాం, మాకు కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంటుంది అన్నారు. దాన్ని కూడా కలెక్టర్ గారి దృష్టి తీసుకొని పోతాం. ఇప్పుడే నేను వస్తా కూడా చూసా, ఇక్కడ చెట్టు పైన కూడా ఒక కాకి పడి చనిపోయి ఉండదు. ఆ కాకి దాన్ని ఇంతవరకు క్లీన్ చేయలే. అంటే పంచాయతీ వాళ్ళు కూడా చూసుకోవాలి దానికి సంబంధించినటువంటి. ఇటువంటిది చిన్న చిన్నదే పెద్దది అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఉదయం లేచి కూడా డయేరియా రాకూడదని మనం క్లీన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇటువంటి ఉద్దేశమే. ఇక్కడ సంబంధించినటువంటి వరకు చంద్రగిరి నియోజకవర్గంలో ఇంకపైన జరగకుండా, పునరావృతం కాకుండా బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్ కూడా మేము ఇన్స్పెక్షన్ చేస్తాం. అన్ని చోట్ల ఏ జరగకుండా చూసుకునే బాధ్యత ప్రజాప్రతినిధి నేను, అదేవిధంగా అధికారులు కూడా చాలా బాధ్యతగా చేస్తున్నారు. కలెక్టర్ గారు కానీ స్థానిక ఉన్నటువంటి ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు అంటే వాళ్ళ పక్కా సక్సెస్ అవుతుంది.